జాతీయ నులి పురుగుల దినోత్సవం. ఓకేనా? అయితే మనము ఏంటంటే ప్రతి నిత్యం మనము బయట పనులు చేసుకుంటూ ఉంటాము.
రెండు తీస్తున్నా, దగ్గర తీస్తూ అంత కవర్ చేయండి.
అనేక రకాలుగా మనము అనేక విధాలుగా కూడా మనము ఈ యొక్క వామ్స్ తోటి మనం ఇన్ఫెక్ట్ అవుతాము.
చాలు, ఇంకా క్లోజప్, ఇంకా క్లోజప్ తీసి ఇంకా
దానివల్ల ముఖ్యంగా ఈ చిన్నపిల్లల్లో ఏం జరుగుతుందంటే రక్తహీనత, సరైనటువంటి పోషణ లేకపోవడము, ఈ వయసుకు తగ్గట్టు ఎత్తు పెరగకపోవడము, ఈ విధంగా అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయి.
పురుగుల పిల్లలు అంతా మళ్ళీ ఇట్లా తీసుకుంటే అందరిని తీసేసి మళ్ళీ
కాబట్టి ఈ యొక్క సమస్యను మనము అధిరోహించడానికి తప్పనిసరిగా అల్బెండజోల్ 400 mg అటువంటి ఒక మాత్రను మనం కనుక తిన్న తర్వాత వాటిని కొరికి, నమిలి, చప్పరిచి, మింగి నీళ్ళు తాగేయాలి. తాగేస్తే ఏమవుతుందంటే మన కడుపులో ఉన్నటువంటి వామ్స్ అంటే నులి పురుగులు ఏమైపోతాయంటే ఈ యొక్క ట్యాబ్లెట్ ఎఫెక్ట్ వల్ల అవి చనిపోతాయి అన్నమాట. ఈ చనిపోవడం వల్ల ఏం జరుగుతుంది, మనం తిన్నదంతా కూడా మన ఒంటికి పడుతుంది. లేకపోతే ఏమవుతాయి, ఈ వామ్స్ అనేటువంటివి చిన్న ప్రేగుల్లో ఉండి అక్కడ ఉండి మన ఆ యొక్క ఆ పిల్లాడి యొక్క రక్తాన్ని అంతా తీసుకోవడం జరుగుతుంది.
పిల్లల్ని కూడా కవర్ ఇట్లా ఇట్లా తీసుకుంటే పిల్లల్ని అంతా కవర్.